Welcome to our channel. విపరీత రాజయోగంతో ఈ రాశుల వారికి మహర్దశలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం విపరీత రాజయోగానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. జాతకంలో కానీ గ్రహ సంచారంలో కానీ 6, 8, 12 స్థానాలు అధిపతులు ఒకరి స్థానంలో మరొకరు ఉన్నా లేక ఎవరి స్థానాల్లో వారున్న విపరీత రాజయోగం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రంలో విపరీత రాజయోగానికి ఒక ప్రత్యేక స్థానంలో ఉంది. ముఖ్యంగా ఉద్యోగంలో అధికారం చేపట్టడము, వృత్తి వ్యాపారాలలో అంచనాలకు మించి పురోగతి సాధిస్తారు. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఎక్కువగా శుభవార్తలు వినటము, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. మనసులోని కోరికలు నెరవేరటము, జీవనశైలి మెరుగుపడటం వంటి జరుగుతుంటే విపరీత రాజయోగాలు ఏర్పడతాయి. ప్రస్తుతము గోచారం ప్రకారం మేషం, వృషభం, కర్కాటకం, కన్యా, తుల, మీనరాశుల వారికి యొక్క యోగం ఏర్పడుతూ ఉంటుంది. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి 6వ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్న వల్ల ఈ రాశి వారికి జనవరి 4 వరకు విపరీత రాజయోగం కలుగుతుంది. దీనివల్ల ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆస్తి వివాదాల పరిష్కారమయ్యి విలువైన ఆస్తి చేతికి అందుతుంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. ఉద్యోగంలో పదోన్నతి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా దూసుకుపోతాయి. గృహయోగానికి సంబంధించి సంబంధం కుదిరే, ఒప్పందం కుదిరే అవకాశం కూడా కనిపిస్తుంది. వృషభ రాశి వారికి షష్టమాధిపతి అయిన శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నందున డిసెంబర్ 2వ తేదీ వరకు రాశి వారికి విపరీత రాజయోగం కలుగుతుంది. జీవనశైలి బాగుంటుంది. ప్రముఖులతో లాభదాయ పరిచయాలు ఏర్పడతాయి. సిరి సంపదలు కలుగుతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం ఖాయమవుతుంది. ప్రేమలో పడటము జరుగుతుంది. గృహ వాహన యోగాలు కలుస్తాయి. కుటుంబం, దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. కర్కాటక రాశి వారికి అష్టమాధిపతి శని అష్టమ స్థానంలో ఉన్నందువల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది. ఇది వచ్చే ఏడాది మార్చి 29 వరకు కొనసాగుతుంది. దీనివల్ల వృత్తి ఉద్యోగాల్లో శీఘ్ర పురోగతి ఉంటుంది. తప్పకుండా పదోన్నతి కలుగుతుంది. ఒక సంస్థకు అధిపతి అయ్యే అవకాశం కూడా ఉంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆకస్మిక ధనలాబ్ది కలుగుతుంది. వ్యాపారాలు లాభాలు పడతాయి. షేర్లు, స్పెక్యులేషన్ వంటి ఇబ్బడిముబ్బడి లాభాలు కలుగుతాయి. కన్యారాశి వారికి షష్టమాధిపతి శని షష్ఠ స్థానంలో ఉన్నందున విపరీత రాజయోగం కలిగింది. వచ్చే ఏడాది మార్చి 29 వరకు కొనసాగే యొక్క యోగము మీ మాటకు చేతుకు తిరుగుండదు. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. ప్రాధాన్యానికి ప్రభావానికి లోటు ఉండదు. వృత్తి వ్యాపారాల్లో లాభాల పంట పడుతుంది. ఆకస్మిక ధనలాభానికి బాగా అవకాశాలు ఉన్నాయి. సామాజిక రాజపూజ్యాలు ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకు కళ్ళ కూడా ఊహించిన ఆఫర్లు వస్తాయి. తులారాశి వారికి కూడా గురువు అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల మే 25వ తేదీ వరకు జీవితం రాజసంగా సాగిపోతుంది. ఉద్యోగంలో కూడా ప్రభావం బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. రాబడికి లోటు ఉండదు. అనేక మార్గాల్లో ధనలాభాలు కలుగుతాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఏ ప్రయత్నం తలపట్టినా మీదే పై చేయి అవుతుంది. మీనరాశివారు. ఈ రాశి వారికి 12వ స్థానాధిపతి శని 12వ స్థానంలో విపరీత రాజయోగం ఏర్పడుతుంది. మార్చి 29 లోపు ఉద్యోగంలో 1కి 2 సార్లు పదోన్నతి లభించడము, అంచనాలకు మించి వేతనాలు పెరగడం జరుగుతాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో శుభపరిణామాలు చూసుకుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.